ప్రపంచంలో ఎక్కడ ఏ ప్రైవేట్ క్రికెట్ లీగ్ ప్రారంభమైనా ఐపీఎల్ ఫ్రాంచైజీల ఓనర్లు అక్కడ వాలిపోతారు. ప్రస్తుతం వరల్డ్ లో సూపర్ హిట్ అయిన ప్రతి లీగ్ లోనూ ఐపీఎల్ ఫ్రాంచైజీల ఓనర్లు పాతుకుపోయారు. వెస్టిండీస్ లో జరిగే కరీబియన్ ప్రీమియర్ లీగ్, యుఏఈలో జరిగే international T twenty league, south ఆఫ్రికాలో జరిగే South Africa T twenty league, అమెరికాలో జరిగే మేజర్ లీగ్ క్రికెట్, ఇలా మెజార్టీ శాతం క్రికెట్ లీగుల్లో ఐపీఎల్ ఫ్రాంచైజీల ఓనర్ల హవా నడుస్తోంది. ఇప్పుడు హండ్రెడ్ లీగ్ లోనూ వారు ఎంట్రీ ఇచ్చారు. ఇవాల్టి నుంచి నాలుగు వారాల పాటు అలరించనున్న హండ్రెడ్ లీగ్ లో అందరి చూపు ఐపీఎల్ ఫ్రాంచైజ్ ఓనర్లకు చెందిన జట్లపైనే ఉన్నాయి. ఈ లీగ్ లో ఐపీఎల్ ఓనర్లు ఏకంగా నాలుగు ఫ్రాంచైజీలను కొనుగోలు చేశారు. ఓవల్ ఇన్విన్సిబుల్స్ ఫ్రాంచైజీని ఐపీఎల్ లో అత్యంత విజయవంతమైన ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజ్ యాజమాన్యం రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కొనుగోలు చేసింది. ఇన్విన్సిబుల్స్ లోని నలభై తొమ్మిది శాతం వాటాను ముఖేష్ అంబానీ సామ్రాజ్యం రిలయన్స్ ఇండస్ట్రీస్ దక్కించుకుంది. మిగతా యాభై ఒక్క శాతం వాటాను సర్రే కౌంటీ క్లబ్ తమ వద్దనే ఉంచుకుంది. ఈ లీగ్ లో డిఫెండింగ్ ఛాంపియన్ అయిన ఓవల్ కు సామ్ కర్రన్ కెప్టెన్ గా వ్యవహరించనున్నాడు. అలాగే సదరన్ బ్రేవ్ ఫ్రాంచైజ్ ని ఢిల్లీ క్యాపిటల్స్ యాజమాన్యమైన జిఎంఆర్ గ్రూప్ దక్కించుకుంది. ఇందులో నలభై తొమ్మిది శాతం వాటాను డీసీ మేనేజ్మెంట్ సొంతం చేసుకుంది. మిగతా యాభై ఒక్క శాతం వాటాను హాంప్షైర్ కౌంటీ క్లబ్ రీటైన్ చేసుకుంది. ఈ ఫ్రాంచైజ్ కి కెప్టెన్ గా జేమ్స్ విన్స్ వ్యవహరిస్తున్నాడు. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ ఓనర్ గా ఉన్న sun group northern super chargers franchise ని కొనుగోలు చేసింది. ఈ ఫ్రాంచైజ్ లో మొత్తం వాటాను కావ్యమారన్ సంస్థ వెయ్యి తొంభై నాలుగు కోట్లకు చేజిక్కించుకుంది. ఈ జట్టుకు ఇంగ్లాండ్ ఆటగాడు హ్యారీ బ్రూక్ నాయకత్వం వహిస్తున్నాడు. జట్టులో డేవిడ్ మిల్లర్, డేవిడ్ మలాన్ లాంటి విధ్వంసకర ఆటగాళ్లు ఉన్నారు. ఇదిలా ఉంటే లక్నో సూపర్ జైంట్స్ యజమాని సంజీవ్ గోయంకా మాంచెస్టర్ ఒరిజినల్స్ ఫ్రాంచైజీని కొనుగోలు చేశాడు. అతని నేతృత్వంలోని ఆర్పీఎస్జీ గ్రూప్ మాంచెస్టర్ ఒరిజినల్స్ లోని డెబ్బై శాతం వాటాను దక్కించుకుంది. ఈ జట్టుకు ఫిల్ సాల్ట్ కెప్టెన్ గా ఎంపికయ్యాడు.